గోవిందా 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 గోవిందా.
అబ్బాయి ఇటు మేళం ఇటు ఉండాలి, మీరు ఇక్కడ అటు మేళం అటు ఉండాలి. వాళ్ళ అమ్మాయి వైపు, మనం అబ్బాయి వైపు. కాస్త గట్టి వహించండి అబ్బాయి వైపు వాళ్ళు. మరి వివరాలు తెలుసుకుందాం. సరే, మంచివాడా చెడ్డవాడా తెలుసుకోవడంలో తప్పేం లేదుగా.
ఎవరికి లేని
కాదా అనేటువంటిది తెలుసుకుందామని.
అంటే దేని గురించి అడుగుతున్నారు? దశావతారాలలో ప్రత్యక్ష అవతారం.
అంటే చూసేసరికి అసలు రూపం అసలు రంగు బయటపడింది. ఇటు చూద్దామంటేనే మనిషి కాదు పూర్తిగా, అటు చూద్దామంటే సింహము కాదు. మరి ఈ రకంగా ఉన్నారు దేనికోసమని అడుగుతున్నారు మా అమ్మాయిలు.
మీలాంటి వాళ్ళకి అలాగే కనపడాలి.
అదేనండి, అసలు రంగు బయట పెట్టండి. ఎందుకు ఆ అవతారం దేని గురించి? మామూలుగా మనిషిగా ఉండొచ్చు కదా, లేదంటే సింహంగా ఉండొచ్చు కదా. ఈ రెండు పేర్లు ఏమిటి, రెండు అవతారాలు ఏమిటి? నరసింహ అంట.
హిరణ్యకశిపుడు ఘోరమైనటువంటి
గోవిందా గోవిందా గోవిందా. జరగండి.
ఆయన ఎవరు ముందు వచ్చి గ్రీన్ టవల్ వేసుకున్నాను.
అయ్యా మరి చాలా ఒక నిమిషం మేళం ఆపండి. మీ కుర్రవాడిని చూసామంటే మాకు కూడా కాస్త మంచిగానే గుణగణాలు కనపడ్డాయి. దగ్గరకు చూసాం. మరి వస్తూ వస్తూనే రేపాల ఊరు ముందు కూడా అడిగాం, ఫలానా నరసింహస్వామి అయ్యా మరి పెళ్లి కొడుకు ఉన్నాడట, మరి మా అమ్మాయిలు ఉన్నారు వివాహం చేద్దామంటే ఆయన గురించి చాలా గొప్పగా చెప్పారు. మరి మా ఆడవాళ్ళ గురించి కూడా చెబుతాం. మా అమ్మాయిలు చక్కగా పెంచామండి, చాలా గుణవంతులు, సౌందర్యవంతులు, సౌమ్యులు. వంటలో కానీ మరి ఏ పోటీ పెట్టినా కానీ వాళ్ళకి తిరుగులేదు, ఎదురులేదు. ఒక అమ్మవారు రాజ్యలక్ష్మి, ఒక అమ్మవారు చెంచులక్ష్మి. కాబట్టి మరి మా అమ్మాయి గురించి చెప్పాం, మీ అబ్బాయి గురించి చెప్పండి ఇక.
మీ గురించి మీరు గొప్పగా చెప్పుకోవటం అంత బాగాలే, అది ఇతరులు చెప్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే మేము బాగా ఉన్నాం, మేము బాగా వంట చేయగలం, లేదా మేము బాగా ఇల్లు సవరించగలం, ఇవన్నీ ఎవరికి వాళ్ళు దాన్ని సోత్కర్ష అంటారు దాన్ని.
నిన్నే
అంటే మన గురించి మనం చెప్పుకోకూడదు, ఎప్పుడైనా సరే మన గురించి ఇతరులు చెప్పాలి. ఓకే, ఇప్పుడు కోటిరెడ్డి గారు వచ్చారు.
అది వాస్తవం.
అప్పుడు ఎవరు వెలిగించుకున్నారో మూడవ దశ వెలిగిద్దాంలే. మరాజా మరి
అయిపోరు కాడ ఉంది అసలు.
నెల కోయిలల్లో ఉండేవి, ఆ సెద్దరాలు వేసేది ఆ వాకల్లా వాళ్ళు వచ్చేటప్పుడు గురు ఎన్ని నెలలు.
అయిపోయింది మరి. మరి అయ్యా, మరి చల్లకొచ్చి ముంత దాచినట్టుగా ఇదంతా ఎందుకులే గాని మా అమ్మాయిలు ఇద్దరు ఉన్నారండి, శ్రీదేవి భూదేవి, ఆమెని రాజ్యలక్ష్మి చంద్రలక్ష్మి అని అంటూ.